నమస్తే. ఏదైతే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మొన్న కుత్బుల్లాపూర్ గ్రామంలో వక్ఫ్ బోర్డు పేరుతో ఏదైతే రెండు వేల ఎకరాలు ప్రోహిబిటెడ్ లిస్టులో పెట్టిల్లో, అదేవిధంగా ఈరోజు దుండిగల్ మండలంలో దుండిగల్ విలేజ్లో, అదేవిధంగా కొంపెల్లి, తర్వాత నాగులూరు మూడు గ్రామాల్లో కలిపి రెండు వందల నలభై నాలుగు ఎకరాలు వక్ఫ్ బోర్డు భూమి ఉంది. కానీ మాకు ఏమీ ఇబ్బంది లేదు. కానీ ఆ సర్వే నెంబర్లు అన్నిట్లలో కూడా ఈరోజు నిషేధిత జాబితాలో పెట్టడం వల్ల దాదాపు డెబ్బై సర్వే నెంబర్లలో ఈరోజు రెండు వేల ఒక వంద పదహారు ఎకరాలు ఈరోజు నిషేధిత జాబితాలకు వెళ్ళింది. దానిపైన ఎస్ఆర్ఓ గారికి ఇచ్చినాం, అదేవిధంగా ఎంఆర్ఓకి ఇచ్చినాం. తర్వాత సోమవారం రోజు ఏదైతే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారిని కూడా కలిసి మెమోరాండం ఇవ్వబోతున్నాం. మేము ఒకటే అడుగుతున్నాం, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఎంత ఎక్స్టెంట్ ఉందో సర్వే నెంబర్ వారీగా సర్వే చేసి రెవెన్యూ స్కెచ్ ప్లాన్ వేసి ఇచ్చి ఉంటే ఈరోజు అన్ని సర్వే నెంబర్లలో దాదాపు రెండు వేల ఒక వంద ప్రొహిబిటెడ్ లిస్టులోకి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదు. ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈరోజు ఇట్లాంటి సమస్యలు ఉత్పన్నమవుతుంటే ఆగస్టులో ప్రొహిబిటెడ్ లిస్టులో పెడితే ఈరోజు ప్రజలు అమ్ముకోవాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ విధంగా దుండిగల్ గ్రామంలో దాదాపు సగం గ్రామం కూడా ఈరోజు ప్రొహిబిటెడ్ లిస్టులో పోయిన పరిస్థితి. మేము ఒకటే అడుగుతున్నాం, రెండు వందల నలభై నాలుగు ఎకరాలకి రెండు వేల ఒక వంద పదహారు ఎకరాల ప్రభుత్వ ప్రైవేట్ భూముల్ని ఈరోజు వక్ఫ్ బోర్డు పేరుతోనే ఈరోజు నిషేధిత జాబితాలో పెట్టిల్లు. దీని వెనుక ఇక్కడ రెవెన్యూ అధికారులు కానీ అక్కడ ఎస్ఆర్ఓలు కానీ వీళ్ళు విఫలమయ్యారు కాబట్టి ఈ విధంగా ఇష్టారాజ్యంగా వక్ఫ్ బోర్డు ఇచ్చిన సర్కులను బేస్ చేసుకొని రిజిస్ట్రేషన్ స్టాప్ చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం తక్షణం స్పందించి చర్యలు తీసుకొని ఈ నిషేధిత జాబితాలో ఉన్న భూములన్నీ కూడా ప్రైవేట్ భూములను రిలీజ్ చేసి రిజిస్ట్రేషన్ చేయాలి. వక్ఫ్ బోర్డు సంబంధించిన రెండు వందల నలభై నాలుగు ఎకరాలు గుర్తించి వాళ్ళది వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ప్రోబిటర్లు పెట్టుకున్న మాకు ఇబ్బంది లేదు. కానీ సాధారణ ప్రజలను ప్రైవేటు భూములను ప్రజల్ని ప్రోబిటర్లు పెట్టి ఇబ్బంది పెట్టద్దని డిమాండ్ చేస్తున్నాం.